హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending designs. వచ్చేసాం దేనికి? క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, సంక్రాంతికి టోటల్ స్టాక్తో ఈ రోజు నుంచి ఫుల్ వీడియోస్తో వచ్చేసాము. ఈ రోజు ఏంటి, మీ అందరి ఫేవరెట్ మంగళగిరి డిజిటల్ శారీస్ అనమాట. సో ఒక్కసారి ఓపెన్ చేసేసి, ఇందులో చాలా స్టాక్ ఉంది, కాకపోతే ఓన్లీ డిజిటల్ స్టాక్ వరకు మీకు చూపించడం జరుగుతుంది. ఫోన్ అలానే వస్తుంది, ఇగ్నోర్ చేయండి. సుజాత గారు ఒకసారి వెళ్ళి చూసాను. సో ఈలోపు నేను అన్బాక్సింగ్ చేసేస్తాను. చెప్పాగా మా సుధాకర్ గారు పూర్తిగా ప్యాకింగ్ మామూలుగా ఇవ్వరన్నమాట. అన్బాక్సింగ్ చేస్తే మీకు ఎట్లుందో కానీ అమ్మో కాదు. నాకు ఒక పెద్ద డౌట్ అండి, డిజిటల్ శారీస్ కోసం మేము ఎప్పటి నుంచి అంటే మీకు వీడియో చేసిన తర్వాత మళ్ళీ వీడియోస్కి కోసము అంటే ఆఫ్టర్ సేలింగ్ ఒక చేసిన ఒక 2 to 3 days తర్వాత నుంచి డిజిటల్ శారీస్ కోసం ట్రై చేస్తున్నాం. మాకు వీవర్స్ దగ్గర నుంచి పట్టు చీరలు, ఒరిజినల్ పట్టు చీరలు డిజిటల్ శారీస్కి రావడానికి ఇంత టైం పట్టింది. ఎలా బయట అన్ని శారీస్ దొరికేస్తున్నాయి నాకు అర్థం కాల వీవర్స్ దగ్గర నుంచి. ఈ శారీస్ మీకు గుర్తున్నాయిగా, ఇందులో కలర్స్ వచ్చాయి, కానీ ఇవి ఇప్పుడు చూపించను, ఇవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. వచ్చేసాయి మీకు కావాల్సిన డిజిటల్ శారీస్, చిన్న బార్డర్ శారీస్ అన్నీ వచ్చేసాయి. అసలు ఈ శారీకి అయితే ఎంత డిమాండ్ ఉందో. ఈ చీర ఇది కాదులేండి, ఇంకొక చీర. ఇందులో ఒక చీర వెళ్ళిపోయింది, ఓపెన్ చేయకముందే, నా దగ్గర వరకు రాకముందే వెళ్ళిపోయింది. సో ఆ వెళ్ళిపోయిన చీరలేంటి, వాటి కహానీ ఏంటి అనేది మీతో మాట్లాడతా ఇప్పుడు మీకోసం. ఇదే చీర వెళ్ళిపోయింది, ఇది లేదు ఏమనుకోవద్దు, దానికోసం కర్చీఫ్ వేసుకుని కూర్చున్నారనమాట ముందే.
ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోయే పొజిషన్ అండి. ఎస్ సుజాత గారు, ఇది తీసేయచ్చు, ఇంకా మిగతావన్నీ రేపు దాచేద్దాం, రేపటి వీడియో కోసం, రేపటి కోసం అవి. సో కొంచెం క్లియర్ చేసుకుందాం. యా, ఫస్ట్ దీని స్టోరీ చెప్పేస్తా. ఈ సారీ పెట్టిన తర్వాత అసలు ఎన్ని ఎంక్వైరీస్ వచ్చాయి తెలుసా అండి. ఇదే చీరకి ఎన్ని ఎంక్వైరీస్ వచ్చాయో ఈ సారీ మీద, అసలు నేనే ఆశ్చర్యపోయా అనమాట. ఆల్మోస్ట్ ఒక 200-300 ఎంక్వైరీస్ ఇదే చీర కోసం వచ్చుంటుంది. మళ్ళీ ఇదే చీర తెప్పించడానికి లిటరల్లీ ఎంత కష్టపడ్డావంటే అంత కష్టపడ్డావు అనమాట. నాకన్నా మా వీవర్స్ ఎవరైతే ఉన్నారో సుధాకర్ గారు పాపం ఆయన చాలా కష్టపడి ఈ చీర పంపించారు. బట్ స్టిల్ ఇది వీడియోలో మీ అందరికీ రాకముందే మీ వెళ్ళిపోయిందండి. ఆల్రెడీ ప్రీ బుక్డ్ అనమాట ఇది, అందుకని చీర పక్కన పెట్టేస్తున్నా. సో ఇంకా చూసేద్దామా మన కలెక్షన్ ఒకసారి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఈ సారీ అయితే, డిజిటల్ శారీస్ నాకు భలే నచ్చేసాయి. చీర చూడండి, మంచి పిచ్చుకలు, ఎంత బాగుందో కదా. So this is the blouse. Blouse వచ్చి మీకు ఇట్లా చిన్న ఫ్లోరల్స్ వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఇలా పిచ్చుకలు అనమాట. యాక్చువల్గా శారీ ఇది ప్యారెట్స్, పిచ్చుకలు కాదు ప్యారెట్స్. సో ప్యారెట్ కలెక్షన్ మీ అందరికీ తెలిసిందే. డిజిటల్ శారీస్ మనం ఇచ్చేంత తక్కువ ప్రైజెస్ నాకు తెలిసి మార్కెట్లో ఇంకెవ్వరూ ఇవ్వట్లేదు. జస్ట్ మనం ఇస్తున్న శారీ ఎంతో తెలుసు కదా, 3300 రూపాయలు మాత్రమే మనం ఇస్తున్నాం అనమాట. అసలు ఈ శారీ ఒకసారి చూడండి ఎంత బాగుందో. మీరా రాధ ఉంటుంది కదా, సో మీరాబాయి కాన్సెప్ట్ అన్నమాట. మొత్తం ఇది పళ్ళు ఎంత బాగుందో చూడొచ్చు మీరు. పళ్ళు చాలా డిఫరెంట్గా ఉంది శారీ అయితే. And this is the floral, చిన్న ఫ్లోరల్స్ వచ్చి మీకు శారీ మొత్తం, సారీ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా ఇలా ఫ్లోరల్ వచ్చి అక్కడక్కడ పిచ్వాయ్ ప్రింట్స్ టైప్ అన్నమాట. అక్కడక్కడ ఇట్లా మీరాబాయి ఇది వచ్చి చాలా యూనిక్గా ఉందండి శారీ. కలర్ కాంబినేషన్ కూడా just sky blue and red colour combination అదిరిపోయిందనమాట.
ఇది ఇంకొక చాలా డిఫరెంట్గా అనిపించిందండి శారీ. కింద వచ్చేసి మీకు కైండ్ ఆఫ్ పోచంపల్లి స్టైల్, ఇక్కత్ స్టైల్, పోచంపల్లి అంటే ఇక్కత్ కైండ్ ఆఫ్ స్టైల్లో వచ్చి ఇట్లనే చూడొచ్చు. చిన్న ఫ్లోరల్లో ఒక చిన్న ఆవు హెడ్ వర్క్ ఇచ్చి ఎంత బాగుందో అసలు, ఎంత డిఫరెంట్గా అనిపించిందో తెలుసా ఈ శారీ కూడా. ఒకసారి ఇది చూసారా మీరు ఎంత బాగుందో? పళ్ళు చాలా డిఫరెంట్గా యూనిక్గా, కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. సో ఇట్లా ఇక్కత్ ప్రింట్ వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ చూడండి ఒకసారి, చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్, చాలా ట్రెడిషనల్గా అనిపిస్తుంది అనమాట. సో ఇంకొక శారీ చూసారా, మంచి ఫ్లోరల్ కలర్ కాంబినేషన్కి మనం చాలా మెచ్చుకోవచ్చు. హైలైట్ కలర్ కాంబినేషన్ అంటే unexpected colour combination, blue and black, అంటే స్కై బ్లూ అండ్ బ్లాక్ అసలు సెట్ ఎలా అవుతుంది అని అనుకుంటాము, బట్ అసలు ఎంత బాగుందో చూడండి ఇది. This is pallu. So నాకు తెలిసి బ్లౌజ్ కూడా ఇట్లా బ్లాక్ ఇచ్చాడు. బ్లాక్ ఇచ్చి మంచి ఫ్లవర్స్, ఆర్కిడ్ ఫ్లవర్స్ అంటారు కదా, అలా ఎంత బాగుందో నిజాం బోర్డర్ శారీస్ మీద. సో 3300 మాత్రమే. మీకోసమే ఈ చిన్న బోర్డర్స్ చాలా తెప్పించాను, ఎందుకంటే ఎన్ని ఎంక్వైరీసో తెలుసా అండి చిన్న బోర్డర్స్. నాకైతే ఈ చీర ఎంత బాగా నచ్చిందో. మంచి గ్రే షేడ్ అండి, గచ్చకాయ రంగు అంటారు కదా అది. అసలు పళ్ళు చూడండి ఎంత బాగుందో, ఎంత యునీక్ కలర్ కాంబినేషన్ కదా ఈ రెండును, చాలా బాగుంది. గ్రేష్ బ్లాక్లో మంచి పింక్ కలిపి శారీ మొత్తం కూడా ఒక మంచి unique kind of. This is blouse అండి. శారీకి ఇక్కడ మాత్రమే మొత్తం ప్లెయిన్ స్టైల్ ఇచ్చి కింద మాత్రమే ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చాడు. అసలు ఎంత యునీక్గా అనిపిస్తుందో తెలుసా చీర అయితే. నాకు చాలా బాగా నచ్చింది ఈ శారీ, దీని కాన్సెప్ట్. సో యాజ్ యూజువల్ ఇవి మనం బీభత్సంగా సేల్ చేసినవి, వీటికి విపరీతమైన ఫ్యాన్స్ ఉన్నారు. ఆల్రెడీ ప్యాటర్న్ మనం ప్రీవియస్లీ సేల్ చేసాము. This is the pallu and sari మొత్తం ఇలా. So this is the blouse అండి. చాలా గ్రాండియర్గా కనిపిస్తుంది మీకు చీర అయితే.
యా, ఇది రీస్టాక్ చేసామండి. అబ్బా, దీనికోసం చాలా ఎంక్వైరీస్ ఉన్నాయి. అన్ని మెసేజెస్ వెళ్ళి కిందకి వెళ్ళి వెతికే ఓపిక లేక జనరల్గా పెట్టలేదు. బట్ స్టిల్ మనం ఇది రీస్టాక్ చేస్తామని చెప్పాము. ఇది రీస్టాక్ చేస్తామని చెప్పాము కాబట్టి చాలామందికి I mean promise చేసాము. ఒకసారి చూడండి ఈ వీడియోలో చూసి, ఎవరైతే ఇది అడిగారో మెసేజ్ చేశారో ఒకసారి చూసి వెంటనే తెలుసు కదా 7893846466కి మెసేజ్ చేసేయండి. So this is the pallu. ఇది ఆల్రెడీ మనం ప్రీవియస్ ఈ సారీ మనం అసలు చేసిన విత్ ఇన్ వీడియో పబ్లిష్ అయిన విత్ ఇన్ అవర్స్లో వెళ్ళిపోయిన శారీలో ఇది ఒక శారీ అనమాట. So this is the blouse అండి. మీకు మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్, ఫ్లోరల్ అండ్ మీకు వచ్చేసి బటర్ఫ్లైస్ అనమాట. చాలా బాగుంది గార్డెన్ థీమ్, ఎంత బాగుందో శారీ ఇది. సో ఇంకొక వైట్ అండ్ గ్రే. ఇది లాస్ట్ టైం మనం వైట్ అండ్ బ్లాక్లో తెచ్చాం, గుర్తుందా? ఇది వచ్చేసి ఆ ఆఫ్ వైట్లో ఉందండి. సో this is the pallu, off వైట్లో ఉంది. So this is the blouse, greyish బ్లాక్లో ఉంది మొత్తం. ఇది వచ్చేసి cream milk kind of off white ఇది వచ్చిందనమాట. ఇవి కూడా అంతే, వచ్చిన వెంటనే కలెక్షన్ టకటకా వెళ్ళిపోయిన కలెక్షన్ ఏమన్నా ఉంటే ఇదే. సో మీకు చాలా ఆప్షన్స్ ఇచ్చి తీసుకొచ్చాను, అయిపోతే వెంటనే నన్ను ఏం అనుకోవద్దు. మీకు మంచి కలెక్షన్ తీసుకొస్తా అని చెప్పేసి నేను చెప్పడం, మాట ఇవ్వడం జరిగింది, అట్లనే తీసుకొచ్చాను. చూడండి, ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. అసలు మంచి క్లాసిక్ కలర్ కాంబినేషను, అసలు ఎంత బాగుందో. So this is the sari pallu and this is blouse which is so subtle, so elegant ఉండింది. సో ఒక్కసారి సారీ చూడండి ఎంత బాగుందో. Colour combination kind of peach and red combination. ఇది వచ్చేసి కైండ్ ఆఫ్ ఆరెంజ్ పీచ్ అట్లా ఉంటుంది చూడండి. పీచ్లో light shade of peach colour అనమాట. చాలా మంచి కాంబినేషన్. అండ్ అనదర్ ఆఫ్ వైట్లో మంచి లార్జ్ ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్స్కి అసలు యూనిక్ కైండ్ ఆఫ్ కాంబినేషన్. ఇవన్నీ అదిరిపోయినాయండి. ఇప్పుడు వచ్చిన కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అనమాట. రెడ్ కాంబినేషన్, బ్రైట్ కాంబినేషన్ అసలు చాలా బాగుంది. So sorry, this is the, మళ్ళీ చెప్పా కదా ఆర్కిడ్ ఫ్లవర్స్లో మీకు వచ్చేసి బ్లౌజ్ అండ్ మొత్తం నెమలి పించాలు, florals of rose pet roses and super అండి. అసలు నిజంగా మంచి ఫ్లోరల్ థీమ్. ఇవి కూడా విపరీతంగా మనం సేల్ చేసింది. ఎల్లోస్ ఇవి చెప్పక్కర్లేదండి, ఎంతమంది వీటి కోసం అయితే కొట్టేసుకుంటున్నారో తెలుసా. ఎల్లోస్ ఇన్ డిజిటల్స్, మంగళగిరి డిజిటల్స్లో ఎల్లో శారీస్కున్నంత క్రేజ్ నాకు తెలిసి ఇంక వేటికి లేదేమో అనిపించింది అసలు. ఇది కొంచెం చూడొచ్చు, ఇది ఆల్రెడీ ప్రీ బుక్డ్, సో వెళ్ళిపోయింది. So this is the sari, మంచి కైండ్ ఆఫ్ కాంబినేషన్లో. అసలు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ ఎంత మంచి కలెక్షన్ ఇది లిటరల్లీ. సో శారీ మొత్తం ఎంత బాగుందో చూడొచ్చు, మంచి unique rose petals, rose flowers అన్నీ ఉన్నాయన్నమాట దీంట్లో, టూలిప్స్ అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది. సో ఇంకొకటి, ఇది ప్రీవియస్ మనం ఆల్రెడీ ఉందండి, దీనిపైన ఎన్ని ఎంక్వైరీస్ వచ్చాయో, which is so మంచి kind of sari. Water droplets అంటే లిటరల్లీ 3D kind of ఇదే వస్తుంది, వాటర్ డ్రాప్లెట్స్ కింద వచ్చి శారీ. ఇది కూడా చాలామంది రీస్టాక్ చేయమని అడిగారు, అందుకనే ఉన్నది అని చూసిన వెంటనే రీస్టాక్ చేశాను. జనరల్గా మీకు తెలుసు నేను అసలు రీస్టాక్కి ప్రిఫర్ చేయను, తెచ్చిన శారీ నాకు మళ్ళీ సేల్ చేయడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బట్ స్టిల్ మీరు అడిగారు కాబట్టి కొన్ని శారీస్ రీస్టాక్ చేయాల్సి వచ్చింది. సో this is the పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి మంచి ఇది బ్లౌజ్ చూసారు కదా ఎంత బాగుందో బ్లౌజ్, చాలా డిఫరెంట్గా, because కొంచెం బాడీకి హెవీగా ఇచ్చాడు కాబట్టి, శారీ మొత్తం హెవీ ఫ్లవర్స్ ఇచ్చాడు కాబట్టి చాలా లైట్గా బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. అసలు సూపర్ యునీక్గా ఉంటుంది ఇది ఖచ్చితంగా కట్టుకుంటే కనుక, ఇది వేర్ చేస్తే చాలా యునీక్గా ఉంటుంది. అండ్ ఇదైతే అసలు అల్టిమేట్ కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో చూడండి, అసలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఫ్లవర్స్ ఎంత చక్కగా ఉన్నాయో కదా. శారీ డిజైన్ నాకైతే ఎంత నచ్చిందో తెలుసా, మొత్తం గ్రాండియర్గా లార్జ్ లార్జ్ ఫ్లవర్స్ తోటి చాలా బాగుంది, చాలా యునీక్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. శారీ చూడ్డానికి జిగేల్ అంటుంది అనమాట, కట్టుకుంటే చాలా బ్రైట్గా కనిపిస్తారు. Bottle green and cream. So this is the one of the best sari అని చెప్పుకోవచ్చు. మంచి డాలీ ఫ్లవర్స్ అంటారు. సో ఆ ఫ్లోరల్ థీమ్. సి బ్లౌజ్కి మొత్తం వచ్చి ఇట్లా లోటస్ ఇచ్చారు అండ్ మొత్తం డాలియా ఫ్లవర్స్.
చూడండి ఎంత బాగుందో, ప్రతిదీ అద్భుతం అండి సారీస్ అయితే. హరియప్, తొందరగా మెసేజెస్ చేసి తొందరగా మీరు ఏమంటారు అంటే కొంచెం తొందర తొందరగా మీరు ఏమైనా చేసుకుంటే బాగుంటుంది, స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకుంటే బాగుంటుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ అనుష గారు అదే తీసుకురండి, అనుష గారు అదే తీసుకురండి అని ఒకే సారీ కోసం 200, 300, 400 ఎంక్వైరీస్ వస్తుంటే అయిపోతుంది అనమాట. నేనేమో తీసుకురాలేను అలాగా, because of నాకు చాలా కష్టమైందండి. మీకు అప్పుడు వీడియో చేశానా, మళ్ళీ మంగళగిరి డిజిటల్స్ ఇప్పుడు రావడము, వీటి కోసము లిటరలీ నేను ఆల్మోస్ట్ ఒక 3 weeks or 4 weeks time అయిపోయింది అనుకుంటా. ఇవి అంటే మనకి వీవర్స్ చాలా ఒరిజినల్ వీవింగ్ శారీస్ కాబట్టి ఇంత టైం పడుతుంది. I don't know మార్కెట్లో అన్ని శారీస్ ఎట్లా వస్తున్నాయి. Maybe it was synthetic sarees అయి ఉండొచ్చు, నాకు అర్థం కావట్లేదు. నాకు మార్కెట్లోనే దొరకట్లా అన్ని saris. So which is very reasonable. 3300 రూపాయలు మాత్రమే మనం ఇది సేల్ చేస్తున్నాము. చాలా తక్కువ, అందరికన్నా తక్కువకే మనం ఇస్తున్నాము. అండ్ మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే 7893846466కి వెంటనే స్క్రీన్ షాట్ తీసి వెంటనే పంపించేసేయండి. 3300తో పాటు 80 రూపీస్ మేము పోస్టల్ ఛార్జెస్ చేస్తున్నామండి. కొరియర్ ఛార్జెస్ 80 రూపీస్కి మేము కొరియర్ ఛార్జెస్ అయితే తీసుకుంటున్నాము. Because of weight and ఒకసారి మనకి దూరంతో అంటే ఏలూరు నుంచి కొంచెం దూరంగా ఉన్నా కూడా అట్లా పడుతుంది. బట్ స్టిల్ చాలా రీజనబుల్గా అందరిలాగా 100 200 తీసుకోవట్లేదు. 80 రూపీస్ పోస్టల్ కొరియర్ ఛార్జెస్ తీసుకుంటున్నాము. ఇవి మీరు పే చేయాలి, అంటే 3380 రూపీస్ అనమాట. So thank you for watching this video. And మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
ఇదేనండి.